రాష్ట్ర అభివృద్ధి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని చిత్తూరు ఎన్డీఏ ఉమ్మడి ఎంపీ అభ్యర్థి daggumalla prasad rao పేర్కొన్నారు. గురువారం సాయంత్రం కుప్పంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ దళితుల అభివృద్ధి టీడీపీతోనే ముడిపడి ఉందని, దేశ విదేశాల్లో నేడు యువత సాఫ్ట్వేర్ రంగంలో స్థిరపడ్డారు అంటే అది చంద్రబాబు విజన్ 2020తోనే సాధ్యమైందన్నారు. వైకాపా ప్రభుత్వం నిర్లక్ష్యంతోనే కోస్తాంధ్ర రాయలసీమ ప్రాంతాల్లో నీటి కరువు ఏర్పడిందన్నారు. గత 5 సంవత్సరాలుగా రాష్ట్రానికి ఏ ఒక్క పరిశ్రమలు పెట్టుబడులు రాలేదని, నిరుద్యోగ సమస్య అధికంగా ఉందన్నారు. రాష్ట్రానికి చెందిన యువత పొరుగు రాష్ట్రాల్లో పనిచేసుకుంటున్నారని పేర్కొన్నారు. అధికారం వచ్చిన వెంటనే యువత కోసం ప్రత్యేకంగా ఒక కార్యాలయం ఏర్పాటు చేసి హెల్ప్ డెస్క్ పెట్టి ఉద్యోగ అవకాశాలు, సలహాలు, స్కిల్ డెవలప్మెంట్ చేస్తామని అన్నారు. ఇదంతా జరగాలంటే రాష్ట్రంలో సమర్థమైన నాయకుడు చంద్రబాబు సీఎం కావాలని తెలిపారు. యువత భవిష్యత్తును అంధకారంలోకి నెట్టిన వైసీపీకి తగిన బుద్ధి చెప్పి టీడీపీ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని, దళితుల అభివృద్ధి టీడీపీతోనే సాధ్యమన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ మునిరత్నం మరియు టీడీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు కుప్పం నియోజకవర్గంలో ప్రచారం నిమిత్తం మేము ఇక్కడ ఉన్నాం. అయితే మీ అందరికీ తెలుసు, మేము ఇప్పటివరకు అందరం అన్ని నియోజకవర్గాల్లో డోర్ టు డోర్ చేసాం మేము. అయితే టైం తక్కువ ఉండడం అనేది ఇప్పుడు గ్రూప్స్ చేస్తున్నాం, స్పెషలైజ్డ్ గ్రూప్స్ లాగా. తర్వాత ఎట్లా అంటే స్త్రీలకు ఒక మీటింగు, దళిత బీరీ లాంటి మీటింగు, యువజనులకు ఒక మీటింగు, ప్రొఫెషనల్స్, అడ్వకేట్స్, తర్వాత చార్టెడ్ అకౌంటెంట్స్, డాక్టర్స్ మీటింగ్ పెడతాను. ఎక్కువైతే ఎక్కువ మంది ఉంటారు, వాళ్ళ దగ్గరికి మేము మీటింగ్స్ పెట్టు ప్రచారం జరుగుతూ ఉంది. అయితే మీ అందరికీ తెలుసు, నేను ఇక్కడ ఒక 1.5 మంత్ క్రితం వచ్చున్నాను ఇక్కడికి. చంద్రబాబు నాయుడు గారు చిత్తూరు ఎంపీ అభ్యర్థిగా పంపించున్నారు. నేను వచ్చిన దగ్గర నుంచి మీ అందరికీ తెలుసు, బాగా విస్తృతంగా తిరుగుతా ఉన్నాం. దీనిలో కొన్ని ఐడెంటిఫై చేసాం కొన్ని సమస్యలు. పార్లమెంట్ అభ్యర్థిగా నేను చేయాల్సిన బాధ్యతలు ఏంటి, దానికి నేను ఎలాగో చూడాలని చెప్పి కొన్ని సమస్యలు ఐడెంటిఫై చేసాం. వాటిలో మొదటిగా నిరుద్యోగం చూసాం మేము. నిరుద్యోగం విస్తృతంగా ఉంది ఇక్కడ. దానికి కారణం ఏంటంటే వైసీపీ ప్రభుత్వంలో గత 5 ఏళ్ళుగా మనకి డిగ్రీ కానీ, ఇంజనీరింగ్ కాలేజెస్ నుంచి కానీ, పాలిటెక్నిక్ ఐటీఐ నుంచి కానీ, కామర్స్ సైన్స్ గ్రాడ్యుయేషన్ వచ్చిన వాళ్ళకి కానీ కొన్ని వందల మంది ప్రతి సంవత్సరం వస్తున్నారు బయటికి. కానీ ఎవరికి ఉద్యోగం దొరకట్లేదు. వీళ్ళు కొంతమంది సోర్స్ ఉన్న వాళ్ళు బెంగళూరు, తర్వాత చెన్నై, హైదరాబాద్ వెళ్ళిపోయి చిన్న చిన్న వాళ్ళ క్వాలిఫికేషన్ తగినట్టు కాకుండా చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తా ఉన్నారు. అలాగే అట్లాంటిది ఎందుకు పరిస్థితి వస్తుందంటే, ఇక్కడున్న వైసీపీ ప్రభుత్వం గత 5 ఏళ్ళుగా ఏ పరిశ్రమను తీసుకురాకపోతే మీ అందరికీ తెలుసు, డిఎస్సి ఇవ్వలేకపోయింది, అది టీచర్స్ మాత్రమే పనికొస్తుంది. ఏపీపీఎస్సి రిక్రూట్మెంట్ చేయలేకపోయింది. మనకు తెలిసిన ఇంకో విషయం ఏంటంటే 25 to 30% మాత్రమే గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి. మిగతా 75% or 70% jobs private sector మీద ఉన్నాయి. ఈ ప్రైవేట్ కంపెనీలు పరిశ్రమలు మనకు ఎందుకు రావట్లేదు మనం ఒకసారి ఆలోచిస్తే ఈ ప్రభుత్వం ఏ మాత్రమైన నమ్మకాన్ని కల్పించలేకపోతుంది. ఇండస్ట్రీ పెడితే దానిలోనే మనం ఉద్యోగం తీసుకున్నామా, మనంతటికి మనం పెట్టే ఉద్దేశం మనకు లేదా? సబ్సిడీస్, గవర్నమెంట్ సబ్సిడీ వాడుకోలేమా? గవర్నమెంట్ సబ్సిడీ అంటే మన ఆస్తి. మనకి ఇప్పుడున్న భూమి ఎట్లాగో వాళ్ళు ఇచ్చేది కూడా బడ్జెట్ లో నుంచి మనం సబ్సిడీ ఇస్తారు, మనం వాడుకునే ఉద్దేశం లేదా మనకి ఉంది. అట్లాంటిది మేము చేద్దామనే ఉద్దేశం ఉంది. ఎవరైనా ఔత్సాహికులు వస్తే వాళ్ళకి మా ఆఫీస్ లో హెల్ప్ డెస్క్ పెట్టబోతున్నాను నేను. మేము ఎలక్ట్ అయిన మరుక్షణం యాక్టివేట్ అవుతుంది. ముగ్గురు నలుగురు స్టాఫ్ ఉంటారు, కంప్యూటర్స్ ఉంటాయి, మెయిల్ అడ్రస్ ఇస్తాను. ఉత్సాహం ఉంటే మీరు, ఉత్సాహం ఎవరు బయట నుంచి గవర్నమెంట్ ఎవరు, ఎంపీలు ఎమ్మెల్యే ఎవరు, మీ అంతటికి మీరు ఉత్సాహం యువకులు తీసుకొని నేను ఇది చేస్తాను సార్, నాకు గైడెన్స్ ఇవ్వండి, ఇది చేస్తాను సార్, నాకు ఫైనాన్స్ వచ్చే చూడండి, కానీ మీరు ముందుకు వస్తే దానివల్ల అయ్యే ప్రయోజనం అంటే మీ అందరికీ తెలుసు. సెల్ఫ్ రిలయంట్ గా ఉత్సాహం వస్తుంది. పక్కన వాడు ఇస్తే అది ఉత్సాహం రాదు. అందుకని ఎవరైనా ముందుకు వస్తే హెల్ప్ డెస్క్ లో మేము హెల్ప్ చేస్తాం. ఎట్లాంటి ఇండస్ట్రీ ఆయనకున్న ఐడియాస్ కి నేను సజెస్ట్ చేసి మీకు సబ్సిడీ ఇప్పించడం కానీ, ఫైనాన్స్ సౌకర్యం కల్పించడం, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ సౌకర్యం కల్పించడం కానీ, పర్టికులర్ గా దళిత్స్ కి, బీసీస్ కి, మైనారిటీస్ కి. దానిలో దళిత్స్ కి ఒక 10% ఎక్కువ ఉంది సబ్సిడీ, మిగతా వాళ్ళకి అంత కొంచెం తక్కువ. ఇట్లాంటివన్నీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అయితే మనకున్న ఒకే ఒక ప్రాబ్లం ఏంటంటే సేల్స్. ఈ మనుషుల దగ్గర ఎవరు సేల్స్ చేస్తారు? అయితే మనకి చిత్తూరుకున్న అన్నంత డిస్ట్రిక్ట్ పార్లమెంట్ కాన్స్టిట్యూషన్ ఉన్న అడ్వాంటేజ్ ఏ డిస్ట్రిక్ట్ ఆంధ్రప్రదేశ్ లో లేదు. దానికి కారణం ఏంటంటే కూతవేటు దూరంలో మద్రాసు ఉంది, కూతవేటు దూరంలో బెంగళూరు. రెండు అంటే ఆల్రెడీ మద్రాస్, బెంగళూరు మెట్రోపాలిటన్ సిటీస్ లో 100 కిలోమీటర్స్ లోపల ఇండస్ట్రీస్ పెట్టొద్దని ఒక ఆర్డర్ పాస్ చేస్తున్నారు. అంటే బియాండ్ 100 కిలోమీటర్స్ కానీ వెళ్తే జస్ట్ 100 మీటర్లు పడితే మనకి చిత్తూరు ఉంది మద్రాస్ దగ్గర. బెంగళూరు నుంచి 150 కిలోమీటర్ దాటితే మనం చిత్తూరు ఉంది. కాబట్టి అనువైన ప్రదేశం. అక్కడ ఉన్న చెన్నైలో మీ అందరికీ తెలుసు ఆటోమొబైల్ ఇండస్ట్రీ బాగుంది, హుందాయి ఉంది, ఫోర్డ్ ఉంది, రాయల్ ఎన్ఫీల్డ్ ఉంది, మారుతి సుజుకి ఉంది, అన్ని ఆటోమొబైల్ ఉంది. వాటిల్లో ఒక పార్ట్, ఒక చిన్న లైటో, లేకపోతే ఒక చిన్న అద్దమో, లేకపోతే ఒక చిన్న పార్ట్ ఏదన్నా కానీ మనం తయారు చేసిస్తామని ఇండస్ట్రీ పెట్టి అగ్రిమెంట్ చేసుకుంటే సేల్స్ ప్రాబ్లం ఉండదు. సేమ్ థింగ్ మనం ఇక్కడ పెట్టుకొని తయారు చేసి ఇవ్వడానికి అనుకూలంగా ఉంటుంది. అలాగే రెండో ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం, ఒకటి అదే. రెండోది సోలార్ లో మనకి 60 to 70% subsidy వస్తుంది సోలార్ ఇండస్ట్రీకి. తెలుసు కదా మీకు, రెన్యూవబుల్ ఎనర్జీ అంటారు. ఒకటి సోలార్, రెండవది విండ్. విండ్ మనకు ఎట్లాగో సాధ్యం కాదు ఇక్కడ, దానికి వేరే పరిస్థితులు కావాలి. సోలార్ కి మాత్రం సాధ్యం అవుతుంది. ఇన్వెస్ట్మెంట్ ఇంటెన్సివ్ ఉంది, బట్ సబ్సిడీ 70% వస్తుంది. మనం కొంచెం ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ కానీ తీసుకొని ఉంటే బ్రహ్మాండమైన పరిస్థితి. దానికి ఏమి మనం పెట్టుబడి పెట్టక్కర్లేదు. సెల్స్ పెట్టడం, సహజంగా వచ్చే సన్లైట్ ని తీసుకొని మనం పవర్ ప్రొడ్యూస్ చేస్తే మనకే లాభం ఉంటుంది. తీసుకున్న వాళ్ళకి పవర్ బిల్ కట్టక్కర్లేదు, దేశం మీద కూడా భారం తగ్గుతుంది. ఎనర్జీ ప్రొడక్షన్ చాలా కాస్ట్ అయిపోతుంది మనకి. థర్మల్ హైడ్రో ఎలాగో లేదు, వర్షాలు లేవు, థర్మల్ చాలా కష్టం అవుతుంది మనకు బొగ్గుతో ఆధారపడి. ఇదంతా కూడా మనం సేవ్ చేయొచ్చు. అయితే ప్రభుత్వం ఏం చేస్తుంది దీని గురించి అంటే 180 గిగావాట్స్ ఇప్పటి వరకు చేసాం మనం సోలార్ది. దాన్ని నెక్స్ట్ 2 years లో 500 గిగావాట్స్ పవర్ ప్రొడక్షన్ అని చెప్పి వాళ్ళు టార్గెట్ గా పెట్టుకున్నారు. ఆ 500, 180 నుంచి 500 అంటే it's a big power production. దాన్ని మనం ఎలా తీసుకుంటామని అంటే వాళ్ళే టార్గెట్ పెట్టారు. డొమెస్టిక్ కూడా 1 crore houses కి ఇద్దాం మనం. ఇక్కడ 1 crore houses కి ఇస్తే దానిలో ప్రతి ఇంటికి తక్కువ తక్కువ ఉంటది. మనం 75 lakhs వదిలిపెట్టినా కూడా 25 lakhs మనం తీసుకోలేమా ఆంధ్రప్రదేశ్ కి? దానిలో ఒక 5 లక్షలు 6 లక్షలు మనం చిత్తూరుకు తీసుకోలేమా? ఆలోచించండి యువత. తీసుకుంటే మా దీనికి వచ్చేసేయండి, మా ఒక డెస్క్ కి, హెల్ప్ డెస్క్ వచ్చేసేయండి. ఇవన్నీ ఎలా వస్తాయో మేము ఎక్స్ప్లెయిన్ చేసి మీకు అసెస్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. మేము పరిశ్రమలకు సంబంధించి 2 ఇరిగేషన్. మీకు నీటిపారుదల సౌకర్యం ఎలా ఉంది మనకి ఇక్కడ అంటే అందరూ గ్రౌండ్ వాటర్ బోర్ల మీద ఆధారపడ్డారు. అందరూ ఎప్పుడైతే వ్యవసాయ ఆధారితం కాబట్టి ఎంత ఆధారపడ్డామో 500 ఫీట్లు వచ్చేది కాస్త 500, 1000, 1200 వెళ్ళిపోయింది. మరి ఎంతకాలం దీని మీద ఆధారపడమంటే మనకి చంద్రబాబు నాయుడు గారు మహోన్నతమైన ప్రాజెక్ట్ ఒకటి స్టార్ట్ చేశారు. అది హంద్రీనీవా. ఇక్కడ మనకి కుప్పం దాకా వస్తుంది, రామకుప్పం మీదుగా వెళ్తుంటది, కిందకి వెళ్ళిపోతుంది. అలాగే తెలుగు గంగ, ఇదేమో లిఫ్ట్ ఇరిగేషన్, అదేమో గ్రావిటీ ఫ్లో. ఈ రెండింటికి కూడా నీళ్లు రావాలంటే వర్షాభావ పరిస్థితులు వస్తే కృష్ణాకి మీకు తెలుసు, కృష్ణా రివర్ లో వాటర్ చాలా తక్కువ వస్తుంది. ఇవి ఎప్పుడైనా వర్షం బాగా పడితే అలమెట్టిలోనే సగం అయిపోతుంది. వాళ్ళ కాలువలో చెరువులు నిండడానికి మనకు వస్తాయి, దాని నుంచి గద్వాలకు వస్తుంది, గద్వాలు వాడిన తర్వాత శ్రీశైలంకి వస్తుంది. చాలా తక్కువ టైమ్స్ మాత్రమే శ్రీశైలం నుంచి నీళ్లు మనం వదులుతాం. అక్కడ ఓవర్ఫ్లో అయినప్పుడే మన కాలువలు తీసుకోవడానికి అవకాశం. ఇట్లాంటి పరిస్థితులు ఈ సంవత్సరం అయితే పూర్తిగా లేదు వర్షం, అందరూ ఎండిపోయిన పరిస్థితి ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో పోలవరం కంప్లీట్ చేసి తొందర తొందరగా కంప్లీట్ చేసి అక్కడి నుంచి నీళ్లు తీసుకొని కృష్ణా శ్రీశైలం బ్యారేజ్ లో తీసుకొని అక్కడి నుంచి రాయలసీమకి నీళ్లు ఇవ్వాలని మహోన్నతమైన ఉద్దేశం పెట్టి 72% కంప్లీట్ చేస్తే ఈ 5 సంవత్సరాల్లో వైసీపీలో 28% దాన్ని కంప్లీట్ చేయలేక వాళ్ళ మీద కాంట్రాక్ట్, రివర్స్ కాంట్రాక్టింగ్ అని చెప్పి మనందరిని మభ్యపెట్టి రాయలసీమ డిస్ట్రిక్ట్ కి నీళ్లు లేకుండా చేశారు. ఈ రోజు మనం ఇక్కడ నీళ్లు లేకుండా త్రాగునీటి సమస్య ఉంది, లేకపోతే వ్యవసాయానికి నీళ్లు లేవంటే వైసీపీ ప్రభుత్వమే కారణం అని నేను గట్టిగా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఆ 28% ఎందుకంటే గోదావరిలో ఎప్పుడు ఎక్సెస్ వాటర్ ఉంటుంది. ప్రతి రైనీ సీజన్ లో మనం కొన్ని వేల టీఎంసీ నీళ్లు గోదావరి సముద్రంలో కలిపేస్తాం మనం. ఆ కలిపిన నీళ్లు మనం ఇక్కడ కానీ తీసుకొని కృష్ణాలో పెట్టుకుంటే ఇవి రెండు వస్తాయి. మనకే కాదు, రైట్ కెనాల్ ఆంధ్రప్రదేశ్ లో వస్తుంది, నాగార్జున సాగర్ లో నుంచి ప్రకాశం బ్యారేజ్ లో బకింగ్హామ్ కెనాల్ వస్తుంది. అంటే కోస్తాంధ్రకు నీళ్లు లేవు, అప్పర్ కోస్తాంధ్రకు నీళ్ళు లేవు, రాయలసీమకు నీళ్ళు లేవు. దీని అంతటి కారణం ఎవరంటే అనాలోచితమైన అసమర్థమైన వైసీపీ ప్రభుత్వం. దయచేసి మీరు యువకులు గుర్తించండి, ఇది ఇట్లాంటి పరిస్థితి మనకు ఉండకూడదు.